మీరు చూడొచ్చు. ఇలాగా ఈ పాలవాగు అయితే మీరు ఇక్కడ మీకు కనిపిస్తుందండి బాగా నీట్గా చూడొచ్చు. ఇదే వాగండి పాలవాగు. ఇలాగా కంటిన్యూగా అయితే ముందు వైపు తవ్వుతున్నారు అక్కడ మీరు చూడొచ్చు. ఇది ఇటువైపు రాదండి ఈ వాగు అనేది, అటువైపు అయితే వచ్చిద్దండి. నేను చూపించా కదండి, అక్కడ నుంచి అలాగా కంటిన్యూ అయితే అయ్యిద్ది అనమాట. మీకు ఒకసారి ముందు వైపు కూడా వెళ్ళి చూపిస్తా. అలాగే ఇదంతా వచ్చేసి మనకి వెలగపూడి అండి. ఈ వెలగపూడి, మల్కాపురం ఇవన్నీ కలుపుకుంటా అయితే వెళ్ళిద్ది. అలాగే చూసుకుంటే మధ్యలో ఇక్కడ రోడ్లు రిపేరింగ్ వర్క్ కూడా చేస్తున్నారు, చూడొచ్చు మీరు అదంతా. ఇలాగా రోడ్డు బాగోని సాట అయితే మంచిగా రిపేర్ అనేది చేస్తున్నారు. ఇక్కడ కూడా చేశారు, మీరు చూడొచ్చు ముందు వైపు. ఎన్టీఆర్ సర్కిల్ అండి ఇది వెలగపూడిలో. ఇది మొత్తం మనకి వెలగపూడి విలేజ్ అండి. రోడ్లు అయితే కొంచెం ఇలాగ డ్యామేజ్ అయిన స్టార్ట్ అయితే కొంచెం రిపేర్లు అనేవి చేస్తున్నారు అనమాట ఈరోజు మనకి. అలాగే మీరు అటువైపు చూశారు కదండి వెలగపూడిలో ఆ పక్కన మనకి కాలువ కోసం ఎలా రెడీ చేశారు, పాలవాగు కోసం ఏంటి అనేది. ఇటువైపు కూడా వెళ్ళి చూద్దాం మనకి పనులు కూడా ఎంతవరకు జరిగినాయి ఏంటి అనేది మొత్తం చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి మనం వెలగపూడి మన వెలగపూడిలో ఉన్నాం కదండి. రైట్ సైడ్ వెళ్తేనేమో మనకి సచివాలయం ఇవన్నీ వస్తాయి అన్నమాట. మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి పాలవాగు పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. మనం అటువైపు కూడా చూసాం. అక్కడ మధ్యలో మనకి కొన్ని అడ్డు అయితే ఉన్నాయండి, అవన్నీ తొలగించేస్తారనమాట. చూడాలి ఒకసారి మనం. ఇక్కడ కూడా చాలా చాలా లోపల వరకు అయితే తవ్వేశారండి ఈ వాగుకి.
ఇదిగోండి, ఇక్కడ చూడొచ్చండి, ఇలాగ మట్టిని అయితే తోలుతున్నారండి ఇలాగా. అలాగే చూసుకుంటే ఇలాగ పిల్లర్స్ని కూడా రెడీ చేసుకున్నారనమాట. ఇక్కడున్న నీళ్ళన్నిటిని అయితే మళ్ళీ ఇచ్చేశారు. అలాగే చూడొచ్చు మీరు, ఈ చివర కూడా చాలా దూరం వరకు తవ్వేశారండి. దాదాపు 1 కిలోమీటర్ దాకా అయితే మీకు జేసీబీలు కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తే చూడొచ్చు మీరు. ఇదంతా వెలగపూడి వైపు అండి. మనం ఇటు ఈ బ్రిడ్జికి అటు సైడ్కి వెళ్తేనేమో మల్కాపురం వచ్చింది. చూడండి ఇదంతా. మనం చూసామండి కాలువ ఎంత చిన్నగా ఉందో అటువైపు. ఇటువైపు చూశారు కదండి. అలాగే అటువైపు వచ్చేసి అది మల్కాపురం విలేజ్ కిందకు వచ్చిద్దండి. అటువైపు కూడా వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే దాదాపు చాలా దూరం వరకు అయితే తవ్వేశారు. ఒకసారి మీకు ఇటువైపు కూడా చూపిస్తా. మనం ఎప్పుడు లోపల దాకా వెళ్ళి చూస్తున్నాం కదండి. ఈసారి మనకి ఇక్కడ కాలువ ఎలా చేశారు ఏంటి అనేది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ నుంచి. దాదాపు చాలా దూరం అయితే ఉన్నాయండి ఆ ట్రక్కులు వచ్చేసి. ఇది వచ్చేసి మనకి మల్కాపురం విలేజ్ అండి. అలాగే చూడొచ్చు కాలువకి పక్కన ఎలా చేశారు, ఇలాగా స్లోప్ లాగా అయితే చేశారు వాలుగా. ఇలాగే ఈ రోడ్డుకి మధ్యలో కూడా ఒక టవర్ ఉందండి. ఇది కూడా నాకు తెలిసి అయితే తీసేస్తారనమాట, ఎందుకంటే రోడ్డు మధ్యలో ఉంది ఈ టవర్ చూసుకుంటే. అలాగే ఆ చివరి వైపు కూడా జరుగుతున్నాయి చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ మన పాలవాగు దగ్గర జరుగుతున్న పనులు అయితే. ఇప్పుడు రోడ్డులో కూడా మంచిగా పూలు అనేవి పెట్టారనమాట. అవి కూడా చూపిస్తాం మీకు ఒకసారి ఈ వీడియోలోనే. అలాగే సభా ప్రాంగణంకి వెళ్తాకి వస్తారు కదండి మన మోడీ గారు, అలాగే ఆ టైంలో సీఎం గారు ఈ రోడ్లో నుంచి అనమాట వెళ్ళేది. ఇది చూడొచ్చు, ఈ లైటింగ్స్ కోసం కూడా బాగా రెడీ చేశారన్నమాట. అలాగే పూల మొక్కలు కూడా మంచిగా నాటారు, అవి కూడా చూపిస్తాం మీకు ఒకసారి వెళ్ళి చూడొచ్చండి. ఈ రోడ్లో మనకి ఎంత నీట్గా పూల మొక్కలు అనేవి నాటారో.
ఇటు నుంచే అనమాట ఆ సభకి మనకి మోడీ గారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు అందరూ వెళ్ళే రూట్ అనమాట ఇది. చూసారా ఎంత అందంగా ఉందో ఈ రోడ్డు కూడా, పచ్చదనంతో కలకలలాడుతుందండి. ఈ రోడ్డు డైరెక్ట్గా వచ్చి సీడాక్సిస్ రోడ్లోకి అయితే కలిసిపోయిద్దండి, చూడొచ్చు. అలాగే ఈ రోడ్డు వచ్చేసి N9E8 junction అండి ఇది. అక్కడ బోర్డు కూడా ఉంది చూడొచ్చు. N9E8 junction వచ్చేసి మనకి E3 రోడ్లో కలిసిద్దండి. E3 అంటే సీడాక్సిస్ రోడ్డు అనమాట ఇది. ఈ సీడాక్సిస్ రోడ్లో కూడా మనకి చూడొచ్చు లైటింగ్స్ తో చాలా అదిరిపోయింది. పైన కూడా లైటింగ్స్ కొత్త పోల్స్ అనేవి వేశారు. అలాగే చూసుకుంటే ఈ పక్కన ఎప్పటికప్పుడైతే మెయింటెనెన్స్ చేస్తున్నారండి ఈ రోడ్లు. చూడొచ్చు ఇలాగా కొత్తగా మార్కింగ్స్ కూడా పెట్టారనమాట రోడ్డు మీద, ఈ వైట్ కలర్ రేడియం మార్కింగ్స్. రకరకాల పూల మొక్కలతో చాలా అందంగా ఉండిద్దండి సీడాక్సిస్ రోడ్డు, చూడటానికి కూడా చాలా బాగుండిద్ది. అమరావతికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సీడాక్సిస్ రోడ్డు మాత్రం అస్సలు మిస్ అవ్వమాకండి. రాత్రి పూట అయితే లైటింగ్స్తో అందంగా ఉండిద్ది, పగటి పూట అయితే ఇలాగా ఈ చెట్లుకున్న పూలు ఇవన్నీ చాలా అందంగా కనిపించిద్ది రోడ్డు అయితే. మిస్ అవ్వమాకండి అస్సలు సీడాక్సిస్ రోడ్లోంచి వెళ్ళడం మాత్రం. కలర్ఫుల్గా ఉండిద్దండి ఈ రోడ్డు. ఏంటంటే చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉండిద్ది ఈ రోడ్డు అనేది. చూడొచ్చు ఇరువైపులా పూల మొక్కలతో చాలా కలర్ఫుల్గా ఉంది రోడ్డు. ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది రంగురంగుల అందమైన సీడాక్సిస్ రోడ్డు. అలాగే మన పాలవాగు దగ్గర జరుగుతున్న పనులు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే మనకి సీడాక్సిస్ రోడ్డు దగ్గర నుంచి పైకి వచ్చినప్పుడు చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి కరకట్ట రోడ్డు అన్నమాట. ఈ కరకట్ట రోడ్డు దగ్గర ఇది వచ్చేసి మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం అండి. దాని దగ్గర కూడా చూడొచ్చు మీరు, చెట్లతో అందంగా ఉంది. అలాగే ఇది వచ్చేసి రోడ్డు కూడా వేసారండి కొత్తగా. ఇదే ఉందండి 4 మనకి సీడాక్సిస్ రోడ్డు అనుగుణంగా 6 లైన్ల రోడ్డు లాగా అయితే చేస్తారు. అలాగే దీనికి చూడొచ్చు మీరు, మంచిగా రోడ్డు అయితే వేస్తున్నారండి ఈ కరకట్ట దగ్గర. చాలా బాగుందండి. ఈ రోడ్డు వేస్తేనే ఇలా ఉందంటే మనకి ఇక ముందు ఫ్యూచర్లో మనకి రోడ్డు వేస్తే ఇంకెంత అందంగా ఉండిద్దో.
చూడొచ్చు, ఇది మొత్తం రోడ్డు చాలా బాగుందండి. రోడ్డు అయితే వేసిన తర్వాత అందం వచ్చింది అనమాట రోడ్డుకి. అలాగే మనం ఇక ముందు కూడా ఈ పక్కన కూడా చూడొచ్చు, మనకి రోడ్డు కూడా రెడీగా ఉందన్నమాట. దీన్ని ఇక ముందు మనకి 6 లైన్ల రోడ్డు లాగా అయితే విస్తరిస్తారండి. దానికోసం మార్కింగ్లు కూడా చేశారు. నేను ఈ వీడియోలో ఆ మార్కింగ్ కూడా చూపిస్తాను ముందు. మొత్తం రోడ్డునైతే చాలా బాగా వేశారు, చూడొచ్చు మీరు. ఇంతకుముందు ఎగుడు దిగుడుగా ఉండేదండి రోడ్డు. మార్కింగ్ కూడా ఉందండి, ముందు వైపు వెళ్ళిపోయింది అనమాట. మనకి ఈ రోడ్డు చాలా దూరం వరకు మార్కింగ్లు అనేవి జరిగినాయి. నేను చూపిస్తాను ఆ మార్కింగ్లు ఎక్కడ జరిగినాయి ఏంటి అనేది. చూస్తున్నారు కదండి రోడ్డు ఎంత బాగుందో. అలాగే కింద వైపు కూడా చూడొచ్చు మీరు, సీడ్ యాక్సిస్ రోడ్డుకి పనులు అనేవి మొదలైనవి అనమాట. ఆ చివరి దాకా వచ్చిద్దండి రోడ్డు అనేది మనకి. చూడొచ్చు, అది మొత్తం కింద వరకు మార్జిన్ చేస్తున్నారు రోడ్డుకి. అలాగా చూసారు కదా, సీడ్ యాక్సిస్ రోడ్డు పనులు అయితే మొదలవబోతున్నాయి అనడానికి సూచనలు అనమాట ఇవి. ఆల్రెడీ మార్కింగ్లు కూడా రెడ్ ఫ్లాగ్స్తో మార్కింగ్లు చేశారు నీట్గా. అదిగోండి, అలాగా ఆ రోడ్డు కూడా కలుపుకుంటారండి. అది వచ్చేసి మనకి ఉండవల్లి మీదుగా వచ్చిద్దండి రోడ్డు, ఆ రోడ్డు అనేది. ఈ రూట్లోనే మనకి నారా లోకేష్ గారి ఇల్లు కూడా తగిలింది. ఆ ఇల్లు కూడా చూపిస్తా మీకు. నాకు తెలిసి అయితే మన కరకట్ట రోడ్డు ఈ అమరావతికి లింక్ అయిన రోడ్డే అండి. నాకు తెలిసి అయితే 6 లైన్లుగా విస్తరిస్తుంది. ఎక్కడ చూసినా కానీ కరకట్ట రోడ్లు అయితే 6 లైన్లు అయితే ఉండవు అనమాట. ఇదిగోండి, ఇక్కడే వచ్చేసి మన నారా లోకేష్ గారి ఇల్లు అండి. అలాగే ఇక్కడ మనకి ప్రజా దర్బారు ఇవన్నీ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. మీకు చూపిస్తా అండి ఒకసారి. ఇక్కడ కూడా చూడొచ్చు, చాలా అందంగా ఉంటుంది అనమాట. ఇది ఇటువైపే అనమాట మన నారా లోకేష్ గారి ఇల్లు అయితే. అలాగే ఆయన ప్రజా దర్బారు చేసే ప్లేస్ వచ్చేసి ఇదే అండి. ఈ పక్కన ఉన్నది వచ్చేసి ప్రజా దర్బార్ ఇక్కడే జరిగిద్ది అనమాట.
ఇలాగా రోడ్డు మీద మార్కింగ్లు అయితే జరిగినాయండి, కనిపిస్తానే ఉన్నాయి మీకు. ముందు వైపు ఎక్కడన్నా కనిపిస్తే కన్ఫామ్గా ఆగి చూపిస్తా అండి ఆ మార్కింగ్. అక్కడ దాకైతే మనకి మంచిగా కరకట్ట రోడ్డు అయితే బాగా వేసారండి. ఇక్కడైతే కొంచెం రిపేరింగ్స్ అయితే చేశారన్నమాట. ఇదిగోండి, అలాగైతే మార్కింగ్ చేసుకున్నారండి రోడ్డు. చూసారు కదండి మార్కింగ్ ఎలా చేసుకున్నారో, అలాగైతే రోడ్డు మొత్తం అయితే మార్కింగ్స్ జరిగినాయి. ఇక ముందు రాబోయే కాలంలో దీన్ని 6 వరుసల రోడ్డుగా అయితే చూడొచ్చు మనం, సీడాక్సిస్ రోడ్డు కలిపే రోడ్డు లాగా. మన ఇక్కడ ఈ సీడాక్సిస్ రోడ్లోంచి కరకట్ట రోడ్లోంచి చూసుకుంటే మనకి ఆ ముందు ఒక టెంపుల్ అయితే కనిపించిందండి, చాలా అందంగా కనిపించింది అనమాట. అది వచ్చేసి విజయకీలాద్రి టెంపుల్ అండి. దాన్ని కూడా చాలా అద్భుతంగా అయితే కడుతున్నారండి. చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి విజయకీలాద్రి టెంపుల్ అన్నమాట అది. అలాగే ఇక్కడ కూడా రోడ్డు అనేది వేసారండి, బాగా నీట్గా వేసారన్నమాట రోడ్డు. చూస్తున్నారు కదా, ఇది మొత్తం వేసారండి రోడ్డు అనేది కరకట్ట మీద. అక్కడక్కడ కొంచెం బాగున్న సాట అయితే వదిలేశారు రోడ్డు. ఇదే అండి మన పాలవాగు కొండవీటి వాగు దగ్గర నుంచి మనకి వాటర్ అయితే వస్తాయి కదండి, దాన్ని ఎత్తిపోసే రిజర్వాయర్ ఇది. ఇది వచ్చేసి మనకి పాత రోడ్డు అండి. అలాగే అటువైపు అయితే కొత్త రోడ్డు అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి మద్రాస్ కాలువ అండి. ఈ మద్రాస్ కాలువ దగ్గర చూడొచ్చు మీరు. ఈ పాలవాగు వాటర్ అయితే మనకి మద్రాస్ కాలువలో కూడా కలుపుతారండి. ఇంకా మరీ ఎక్కువగా వస్తేనే కృష్ణానదికి ఎత్తి పోస్తారన్నమాట. చూడొచ్చు ఈ రోడ్డు డైరెక్ట్గా మనకైతే ఇది పాత రోడ్డు అనమాట. డైరెక్ట్ మనం ఇక్కడ నుంచి మన కృష్ణా వారధి మన బ్యారేజ్ దగ్గరికి అయితే కలిసిపోవచ్చు ఈ రోడ్లో నుంచి. అలాగే ఒకసారి బ్యారేజ్ కూడా చూసేసుకోండి. ఇది మొత్తం మనకి విజయవాడ బ్యారేజ్ అండి. అలాగే అటువైపు వచ్చేసి మనకి వారధి వచ్చింది అనమాట. అలాగే ఇటువైపు చూసుకుంటే మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ కోసం నిర్మిస్తున్న కొత్త బ్యారేజ్ అయితే ఉంది కదండి. అవి అయితే మనకి ఇటువైపు మనకి లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుందండి ఈ బ్యారేజ్కి. ఇటువైపు చూసుకుంటే అది చివరగా కనిపిస్తుంది వచ్చేసి భవానీ ల్యాండ్ అండి. దాని బ్యాక్ సైడ్లో అయితే మనకి కనిపించిద్దండి ఆ కొత్త వంతెన అనేది. ఇక్కడ దాకా జూమ్ చేస్తున్నా, కనిపిస్తే చూడండి చివరి దాకా ఉంది కదా అదే అనమాట.
ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే ఇక్కడతో ముగిస్తున్నాను. Thanks for watching. Please subscribe అయితే చేసుకోండి మన ఛానల్ని. కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ అందరికీ సజెస్ట్ అయిద్దండి.